ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ వాకర్స్ అందరినీ కూడా కలిసి వాళ్ళతో బా ఇక్కడ ఉండబడేటువంటి మంచి చెడు, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని ఒక్కసారి చూద్దామని నేను మరి గౌరవ మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు, చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, కరీంనగర్ శాసనసభకు పోటీ చేసినటువంటి శ్రీనివాస్ గారు, మిగతా ముఖ్యులందరూ, పట్టణానికి సంబంధించినటువంటి ముఖ్యులందరం కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నటువంటి రెండు వేల తొమ్మిది పద్నాలుగు మధ్యలో వేసినటువంటి ట్రాక్, దాని తదుపరి ఒక ఓపెన్ జిమ్ వచ్చింది తప్ప మిగతా జరిగింది ఏమీ లేదు. తప్పకుండా ఈరోజు వాళ్ళన్నీ కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చినారు. ఈవెన్ ఉమెన్ టాయిలెట్స్ కూడా లేవు, ట్రాక్ను మళ్ళీ చేయాల్సి ఉంది. దాంతో పాటుగా ఓపెన్ జిమ్ కూడా ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో తీసుకొచ్చేటువంటి ఆలోచన ఉంది. తర్వాత వామప్ కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలని అడిగినారు. అవన్నీ కూడా న్యాయమైనటువంటి అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళంతా ఉదయం పూటనే ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో ఏ విధంగానైతే వాళ్ళ యొక్క పొద్దున్నే ఉదయాన్నే లేచి శరీరాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో వాకింగ్ చేస్తూ ఉన్నారో, ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం కూడా ఇబ్బందుల్లో ఉంది. మొన్ననే మనం అంబేద్కర్ గారి జయంతి జరుపుకున్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి, నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా వాకర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ పక్షాన తప్పకుండా వాళ్ళందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో వస్తారని ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో మహబ్బత్ జోడో అని దేశంలో ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా శ్రమ పడుతున్నటువంటి పరిస్థితుల్లో భారత ప్రతి పౌరుడి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు కావచ్చు, మనకు ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు. తర్వాత దేశంలో ఉపాధి అవకాశాలు కావచ్చు, నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనం వాటన్నిటినీ అధిగమించాలంటే కూడా ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ సందర్భంగా కరీంనగర్ పట్టణ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ వాకర్స్ కోరుతున్నారు. ఈ కాలేజీ నేను ఎనభై ఏడులో అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కాలేజీ యొక్క మంచి చెడు బాధ్యతను ఉండే పరిస్థితి ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సౌకర్యాలు కలుగజేయడంతో పాటుగా నేను మీరు ఏదైతే శరీర వ్యాయామాన్ని కాపాడుకోవడానికి, మీరు శరీరాన్ని కాపాడడానికి ఎట్లయితే వ్యాయామం చేస్తూ ఉన్నారో, వాకింగ్ చేస్తూ ఉన్నారో, ఈ దేశాన్ని కాపాడడానికి కూడా ఒకసారి మీ ఆలోచన విధానాన్ని ఆలోచించమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. విషయంలో ప్రధ ప్రధానమంత్రి గారు మొన్న ఒక ప్రకటన చేశారు. అది చూసి నేను చాలా ఆశ్చర్యపోయినా. ఎవరు కూడా మీరంతా కూడా చదువుకున్నటువంటి వాళ్ళు, సమాజం మీద అవగాహన ఉన్నటువంటి వాళ్ళు. ఇలా నరేంద్ర మోడీ గారు బాండ్స్ విషయం లోపల అవును అవినీతి డబ్బును పార్టీలకు తీసుకుంటా ఉన్నాం, దానికి ప్రత్యేకించి ఈ విధమైన విధానాన్ని అంటే అవినీతి డబ్బు రాజకీయ పార్టీలకు ఇయ్యంగానే నీతివంతం అయిపోతుందంటే మనం అవినీతిని ప్రోత్సహిస్తున్నట్టే కదా. ఉదాహరణకు శరత్ చంద్రారెడ్డి బెయిల్కు రావడానికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయల బాండ్లు బీజేపీకి ఇచ్చింది.
మన దగ్గర తెలంగాణ నుంచి మెగా ఇండస్ట్రీస్ కావచ్చు, లేదా ఇట్లా ఇతరత్ర అనేకమైనటువంటి అంశాల లోపల క్రిడ్కో క్రిడ్ప్రో కింద అంటే ఈ పని చేస్తే ఈ బాండ్లు ఇస్తామని చెప్పేసి ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీ బాండ్ల విషయం లోపల సమర్థించుకుంటున్న తీరు చాలా గర్హనీయం. ఇది మంచిది కాదు భవిష్యత్తులో. ఎందుకంటే పైసలు ఇస్తే లబ్ధి జరుగుతుంది, పైసలు ఇస్తే కాంట్రాక్ట్లు వస్తాయి, పైసలు ఇస్తే న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆలోచనతోటి ఈ బాండ్లను సమర్థించుకుంటున్న అవినీతి డబ్బును అనే మాట మాట్లాడితే అవినీతి డబ్బును ఈ విధంగా పార్టీలకు వస్తే అది నీతివంత డబ్బు అవుతుందా? మీరు ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. వేల కోట్ల రూపాయలు.
ఈ రోజు నుంచి నామినేషన్ స్టార్ట్ అయినాయి. మరి కాంగ్రెస్ అభ్యర్థిని ఇంకా ప్రకటించలేదు.
అందుకే మేము కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అభ్యర్థి ఎవరైనా గెలిపించుకుంటామనేటువంటి ఆలోచనతో పార్టీ ముందు కొన్ని అంశాలతోటి ఒక బ్యాలెన్స్ చేయాలనే దాని మీద చేసారు. దాని తర్వాత ఖమ్మం దీనికి ఒక మూడు సీట్లు ఉన్నాయి. మూడు సీట్లు కూడా ఇవాళ రేపు నా మన ఒకటే కరీంనగర్ ఒకటే ఆగలేదు కదా, మూడు సీట్లు ఆగి ఉన్నాయి. తప్పకుండా వాటిని ఇవాళ రేపు అనౌన్స్ చేస్తారు. అయినా ఇవాళ పద్దెనిమిదో తారీఖు ఉదయం మానకొండూరు మీటింగు, మధ్యాహ్నం హుజురాబాద్ నియోజకవర్గ కార్యకర్తలు పెట్టుకుని, రేపు పొద్దున పంతొమ్మిది తారీఖు నాడు హుస్నాబాద్ నియోజకవర్గ కార్యకర్తల మీటింగ్, మధ్యాహ్నం సిరిసిల్ల కార్యకర్తల మీటింగ్, ఇరవై తారీఖు నాడు పొద్దున వేములవాడ మీటింగ్, మధ్యాహ్నం చొప్పదండి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. దాని తర్వాత ఇరవై ఒకటి నాడు కరీంనగర్ ఉదయం. ఈ విధంగా నియోజకవర్గాల వారి తర్వాత రోజు మూడో నాలుగో మండలాలు ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది లోపల తప్పకుండా మొత్తం గ్రామాలతో పాటుగా మాకున్నటువంటి నెట్వర్క్, పార్టీ నెట్వర్క్ తోటి ఇప్పటికే ఫీల్డ్ మీద ఉన్నాం. మేము దానికి సంబంధించి పది సంవత్సరాలు పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ, పది సంవత్సరాలు పరిపాలించిన టీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు సంబంధించి జరిగినటువంటి న్యాయం మీద, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో పార్లమెంటు జరుగుతున్న ఎన్నికలు కాబట్టి పది సంవత్సరాలుగా తెలంగాణకు అందరి ఫెడరల్ సిస్టంలో బాత్రూంలో లేకపోతే ఉపాధి హామీ వాటి గురించి అడుగుతలేం. ప్రత్యేకించి ఏదైనా ఈ తెలంగాణ ప్రయోజనాలకు కొత్తగా ఏర్పడ్డ రాష్ట్రానికి ఏమైనా ఇచ్చిరా అని అడుగుతా ఉన్నాం. ఇది ఇరవై తొమ్మిదవ రాష్ట్రం, విభజన హామీలు కూడా అమలు చేయనటువంటి భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఏర్పాటును పార్లమెంటులో అవహేళన చేసిన ప్రధానమంత్రి తెలంగాణ దొంగతనంగా తలుపులేసి తీసుకుపోయారని చెప్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఏ నైతికత ఓటు అడుగుతుందని అడుగుతాను. ఇలా అమరవీరులను అవమానపరిచిండ్రు, తెలంగాణ ఏర్పాటును కించపరిచిండ్రు, తెలంగాణ ఏర్పాటు తల్లిని చంపి బిడ్డను రక్షించారన్నారు, తెలంగాణ ఏర్పాటు దొంగతనంగా దేశ విభజన కొరకు తీసుకుపోతారన్నారు. ఇటువంటి వాళ్ళకు తెలంగాణలో ఓటు అడిగే హక్కు ఉందా? ఒకసారి తెలంగాణ ప్రజలు తెలంగాణ కోసం ఆకాంక్ష వచ్చిన అందరూ.